నీతో దేవుని చిన్న మాట. ప్రియ శ్రోతలందరికీ నా వందనాలు. మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని, వాక్యం ద్వారా స్థిరపరచబడాలని ప్రార్థిస్తున్నాను. ఈరోజు దేవుని వాక్యము రోమాపత్రిక ఐదవ అధ్యాయము మూడు నాలుగు వచనములు. అంతేకాదు, శ్రమ ఓర్పును, ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షణను కలుగజేయునని ఎరిగి శ్రమలయందు అతిశయపడుదుము. ప్రియా దేవుని బిడ్డలారా, శ్రమలయందును అతిశయపడుదుము. క్రీస్తులో మనకు కలిగిన రక్షణలో శ్రమలు ఒక భాగం అని పౌలు చెప్పాడు. శ్రమలు అనేవి మన మీదికి వచ్చే నానా విధమైన ఒత్తిడులు. ఇందులో ఆర్థిక ఇబ్బందులు, శారీరక అవసరతలు, చికాకు కలిగించే పరిస్థితులు, అవహేళన, ఒంటరితనం మొదలైనవి ఇమిడి ఉంటాయి. ఈ శ్రమల మధ్య మనం దేవుని సన్నిధిని అత్యాసక్తితో వెదికేలా ఆయన కృప సహాయం చేస్తుంది. అంతేకాక జీవితంలో ఎదురయ్యే శ్రమలను, శోధనలను ఎదుర్కొని జయించగలిగే స్వభావాన్ని మనకు చేకూరుస్తుంది. నిరుత్సాహం, నిస్సహాయతల లోనికి మనలను నెట్టి బదులు శ్రమ ఓర్పును, ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షణను కలుగజేయును. దేవుని కృప ప్రస్తుతం మన సమస్యలను అధిగమించి చూడగలిగేలా దేవునిలో స్థిరమైన నిరీక్షణను కలిగిస్తుంది. క్రీస్తు తిరిగి వచ్చి నూతన ఆకాశం, నూతన భూమిపైన తన నీతిని, భక్తిని స్థాపిస్తాడని ఎదురు చూసేలా చేస్తుంది. అప్పటి వరకు మనం భూమిపై ఉన్న కాలంలో మన శ్రమలలో ఆదరించడానికి క్రీస్తు సన్నిధి మనకు సమీపంగా ఉండేలా దేవుని కృప పరిశుద్ధాత్మ ద్వారా మన హృదయాలలో కుమ్మరించబడింది. ఇట్లు మీ సహోదరి భాగ్యం. మరణాత. షలోం.